Hi guys, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన మార్కెట్ అప్డేట్ కానీ చూసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు రెండు కూడా స్వల్పంగా తగ్గాయి అన్నమాట. ఇక వెండి ధర మాత్రం స్థిరంగా కొనసాగుతుంది. వెండి ధరలో ఏ విధమైన మార్పు లేదు. కావాలంటే ఈ ధరలను మీరు మన గత వీడియోలతో నిన్నటి వీడియోలతో కంపేర్ చేసుకుని కూడా చూసుకోవచ్చు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా నేను ఇక్కడ స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను, మనం అక్కడ చూద్దాం. ఇక్కడ కానీ మనం చూసినట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నూట పది రూపాయలు తగ్గి అరవై రెండు వేల డెబ్బైగా నమోదవుతుంది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వంద రూపాయలు తగ్గి యాభై ఆరు వేల తొమ్మిది వందలుగా నమోదవుతుంది. కేజీ వెండి ధర డెబ్బై నాలుగు వేలుగా అయితే కొనసాగుతుంది. వెండి ధరలో ఏ విధమైన మార్పు లేదు, స్థిరంగా అయితే కొనసాగుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు రెండు కూడా స్వల్పంగా అయితే తగ్గాయి అనమాట. రెండు తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ప్రధాన నగరాల్లో దాదాపుగా ఇవే ధరలు అయితే నమోదవుతున్నాయి. ఈ ధరలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ప్రతిరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన ప్రైస్ అప్డేట్స్ని నేరుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో పొందేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you.